నమస్తే, welcome to Syera Media. ఈ రోజైతే మన ఎర్రగడ్డలో చూసుకున్నట్లయితే ఎన్నికల ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. మూడు పార్టీలు కూడా పోటాపోటీగా ప్రచారంలో పాల్గొంటున్నారు. అదేవిధంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రచారం జరు జరుగుతుంది. ఈ ప్రచారానికి మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
అయితే ఎలా జరుగుతుంది సార్ ప్రచారం, ఎలా జరుగుతుంది?
ప్రచారం బాగుంది. ఇంటింటికి వెళ్ళి కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, అమలు చేసిన వాటి అన్నింటినీ కూడా ఇంటింటికి వెళ్ళి మనం వాళ్ళని వివరిస్తున్నాం, వాళ్ళని మోటివేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. మాకైతే బాగుంది, పాజిటివ్గానే కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఎన్నికల్లో hyderabad లో పూర్తి స్థాయి అందరు ఎమ్మెల్యేలు గెలిచారు. ఇక్కడ అంటే hyderabad లో అభివృద్ధి అనేది చాలా స్పష్టంగా వాళ్ళ కళ్ళ ముందు కనపడుతుంది కనుక వాళ్ళు గెలిపించుకోగలిగారు. ఇప్పుడు కూడా వాళ్ళు అదే మూడుతో ఉన్నారు. ఈ రెండు సంవత్సరాల కాలంలో telangana లో కేసీఆర్ ఓడిపోయిన తర్వాత అభివృద్ధి మొత్తం కుంటుపడిపోయింది అని కూడా ప్రజలు ఫీల్ అవుతున్నారు. అంతేకాకుండా వాళ్ళు అనుభవిస్తున్న బాధలు, ఎందుకంటే గతంలో చాలా స్కీమ్స్ అమలు అయ్యేటి, ఇప్పుడు అమలు అవుతలేవు కనుక అందరూ కూడా ఇప్పుడు ప్రభుత్వం మీద కొంచెం కోపంగానే ఉన్నారు. వ్యతిరేకత ఓటు మాకు పనికి వస్తుందని అనుకుంటున్నాను.
అయితే మొన్న నవీన్ యాదవ్ గారు ఏవైతే వ్యాఖ్యలు చేశారో, మా జోలికి వస్తే ఇల్లు కూడా దాటనీయమని చెప్పేసి అన్నారు. అసలు కార్యకర్తలు, మీ బీఆర్ఎస్ కార్యకర్తలే ముందు మాపై దాడి చేశారు, అందుకే నేను అలా అనాల్సి వచ్చిందని చెప్పేసి నవీన్ యాదవ్ అంటున్నారు. దానికి మీరేమంటారు?
ఎక్కడ కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు దాడులకు పాల్పడలేరు. గత ఎలక్షన్ ప్రక్రియ మొదలైనప్పటి నుంచి మొన్నటి సాయంత్రం వరకు కూడా అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే రెచ్చగొట్టి వాళ్ళే దాడులు చేస్తున్నారు. మా పార్టీ వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మా వాళ్ళు చాలా ఓపికగా ఉంటారు. మొన్న నిరుద్యోగులు పిల్లలు ప్రచారం చేస్తుంటే నిరుద్యోగుల పిల్లల మీద భౌతికమైన దాడులు చేశారు. మహిళా నిరుద్యోగి అమ్మాయి వచ్చి ప్రచారం చేస్తుంటే అమ్మాయి మీద కూడా దాడికి వాళ్ళు ప్రయత్నం చేశారు. ఇది వాళ్ళ నైజం. అది అంతే తప్పించి మేము ఎక్కడ దాడికి ప్రయత్నం చేస్తలేదు. అయితే ఏదైతే వాళ్ళు చెప్తున్నారో, ఇంతకుముందు వాళ్ళ ఫాదరు అతని మీద రౌడీ షీట్ ఉన్నది, అటువంటివి ఉన్నాయి. ఇప్పుడు పోటీ చేస్తున్నప్పుడు మేము అటువంటి పనులు చెయ్యము అని ప్రజలకు నమ్మకాన్ని కలిగించాల్సింది వాళ్ళు. కానీ వాళ్ళు నమ్మకం కలిగించలేకపోగా మేము రేపు ఓడిపోతే ఇరవై నాలుగు గంటల్లో మీ సంగతి తెలుస్తాము అని చెప్తున్నారంటే వాళ్ళు భయపెట్టి బెదిరించి ఓట్లు వేసుకునే ప్రయత్నం చేస్తున్నట్టు మనకు అనిపిస్తుంది. ఈ రెండింటిని మీరు పరిశీలిస్తే వాళ్ళు వాళ్ళ మనస్తత్వం ఎక్కడ మారినట్టు కనిపిస్తలేదు కదా. వాళ్ళంతా బెదిరించి గుండాయిజం చేసి రౌడీజం చేసి గెలుద్దాం ప్రయత్నాల్లో ఉన్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. బీఆర్ఎస్ నాయకులు అట్లేరు.
అయితే మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మొన్న అన్నారు, బీఆర్ఎస్ ఓటుకు ఐదు వేలు ఆరు వేలు ఇచ్చి ఎలాగైనా గెలుద్దామని చూస్తుంది జూబ్లీహిల్స్లో, అది మేము జరగకుండా చేస్తామంటున్నారు. అంటే ఆ పరిస్థితి నిజంగానే ఉందంటారు బీఆర్ఎస్లో?
మాది అధికారం లేదు పార్టీ, మాది ప్రతిపక్షంలో ఉన్నాము, వాళ్ళ అధికారంలో ఉన్నారు.
హుజూరాబాద్లో కూడా అదే జరిగింది. ఆ ఓటుకు ఆరు వేలు ఇచ్చి చేయించుకున్నారు, ఓటు వేయించుకున్నారు ప్రజల చేత.
ఓటుకు ఆరు వేలు ఇచ్చి కనుక మేము ఉంటే మేమే గెలుస్తున్నాం. వాళ్ళు ఎందుకు గెలుస్తారు? అటువంటి పైసలు పంచాలనుకుంటే దుబ్బాకలో మేము పైసలు పంచి ఉంటే బహుశా మేమే గెలుస్తున్నాం. మేము వాళ్ళు పైసలు పంచుతుంది. వాళ్ళు మొన్నటి జనరల్ ఎలక్షన్లో కూడా వాళ్ళే పైసలు పంచారు. అంటే ప్రజల్ని ప్రలోభ పెట్టి గెలవడము కాంగ్రెస్ పార్టీకి వెన్నతో పెట్టిన విద్య. చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది కదా. మన ఏం చేసిండ్రు, డబ్బులు ఇచ్చినరా ఇంకేం చేసిండ్రా, కానీ ప్రజలు అయితే ప్రలోభ పెట్టిండ్రు కదా. మేము తులం బంగారం ఇస్తామని చెప్పన్నారు, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పన్నారు, ఇంకా ఏదేదో చెప్పిండ్రు, పెన్షన్లు పెంచుతామన్నారు, ఆశ్రమ పాఠశాలలు బాగా చేస్తామన్నారు, దళిత బంధు కింద పన్నెండు లక్షలు ఇస్తామన్నారు, మైనార్టీ బంధు ఇస్తా అన్నారు. ఏమి ఇవ్వలేరు కదా. మరి ఎవరు ప్రలోభ పెట్టినట్లు? ప్రలోభ పెట్టడము, లంచాలను ఎరేయడం కాంగ్రెస్ పార్టీ వెనతో పెట్టిన బుద్ధి బహుశా వాళ్ళే ప్లాన్ చేస్తున్నామో. ఐదు వేలు ఇస్తారా ఓటుకు, పదివేలు ఇస్తారా తెలియదు, కానీ ఇప్పుడు అందరినీ బెదిరించి ప్రలోభ పెట్టి గెలిచే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. మేము ఎవరు పైసిస్తలేము, మేమందరం కార్యకర్తలము గ్రామాల నుంచి వచ్చి స్వచ్ఛందంగా పని ఇక్కడ మోటివేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే మా దగ్గర ఓడిపోయి మేము ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కనుక మా ప్రజల ఇబ్బందులు తెలవాలి, ప్రభుత్వానికి కనువిప్పు జరగాలంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలని చెప్పి మేమందరం స్వతంత్రంగా వచ్చి ప్రచారం చేస్తున్నాం. మేము చాలా ఇంకా మీకు వీడియో కూడా చూపెడతాం. మేము పోతున్నప్పుడు ఒక మహిళ చెప్తుంది, ఆమె చెప్తుంది, మేము ప్రభుత్వం ఎందుకు ఫెయిల్ అయిందని మేము చెప్తుంటే మాకంటే ఎక్కువ వాళ్ళే చెప్తున్నారు. ఇంకా ఇంకా వాళ్ళకి ఏమున్నది ఇంకా. సో వాళ్ళకు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, వాళ్ళు ఓడిపోతామని క్లియర్ అయిపోయారు, వాళ్ళకు అటువంటిది ఉంది కనుక వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు.
గత ప- పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి శూన్యం అని చెప్పేసి అంటున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు కానీ నాయకులు కానీ. ఇక్కడ జూబ్లీహిల్స్ లో అయితే అభివృద్ధే లేదు, పదేళ్ల నుంచి అభివృద్ధి లేదు, ఈ రెండేళ్ల నుంచి మేమే చేస్తున్నాం అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు గెలిస్తే అభివృద్ధి తప్పకుండా జరుగుతుంది జూబ్లీహిల్స్ కి అంటున్నారు, దానిపైన మీరేమంటారు?
బీఆర్ఎస్ రాకంటే ముందు ఎన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో? నలభై యాభై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కదా. అంటే మీ యాభై అరవై సంవత్సరాల్లో అభివృద్ధి జరగలేదు. ఒక పది సంవత్సరాల్లో అభివృద్ధి అంటే ఎట్లా ఉంటుందో కేసీఆర్ గారు చూపెట్టినరు, ఇంకా చూపెట్టే ప్రయత్నం మధ్యలో ఉన్నది. మాకు అవకాశం ఇంకా ఇస్తే కనుక పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తున్నాం. మీరు యాభై ఏళ్ళలో చేయని అభివృద్ధిని మేము పదిహేనులలో చేసి కేసీఆర్ చూపెట్టారు కదా. అంటే మీరేం చేత కాలేదా? మీరు యాభై ఏళ్ళలో మేము చేయలేమని మీరు ఒప్పుకుంటున్నట్లు లెక్క కదా. మీరు యాభై ఏళ్ళలో మీరు చేసి ఉంటే పదేళ్ళలో ఇంకెందుకు పెండింగ్ ఉంటుంది మరి? నేను కూడా వాళ్ళని అదే అడుగుతున్నా, యాభై సంవత్సరాల్లో మీరు అభివృద్ధి చేసి ఉంటే ఈ పది సంవత్సరాల అభివృద్ధి ఎందుకు పెండింగ్లో ఉంటుండే? మీరు ఎందుకు అడుగుతున్నారు ఇంకా ఆ మాట? మీరు చేయడంలో యాభై ఏళ్ళు అభివృద్ధికి దూరంగా ఉన్నారు మీరు. అసలు రైతులు ఎట్లా బతుకుతున్నారో పట్టించుకుంటలేరు, పట్టించుకోలేరు. ఒక పేద ఇంట్లో ఆ బిడ్డ పెళ్లి చేయాలంటే వాళ్ళతో ఆర్థిక స్తోమత ఎట్లా ఉంటుందో మీరు వాళ్ళని చూసుకోలేరు. ఒక వృద్ధుడు, ముసలి వాళ్ళు, కొడుకు కోడలు పట్టించుకోకపోతే ఆమె ఎట్లా బతుకుతుందో మీరు పట్టించుకుంటలేరు. రైతు పండించిన పంట పండడానికి, పండించిన పంటను అమ్ముకోవడానికి ఎంత కష్టమవుతుంది, అప్పుల పాలైతే వాళ్ళ ఘోష ఏందో తెలుసుకోవడానికి మీరు యాభై ఏళ్ళు మీరు ప్రయత్నం చేయలేరు. telangana లో పుష్కలంగా నీటి వనరులు ఉన్నా కూడా నీటి వనరుల్ని ఎట్లా వినియోగించుకోవాలో తెలియని అసమర్థులు మీరు. ఈ పదేళ్ల కాలంలో కేసీఆర్ గారు తీసుకొచ్చే ప్రయత్నం చేసిన మరి మీరెందుకు చేయలేకపోయారు? ఇన్ని చేసిన పనులు కేసీఆర్ చేసిన తర్వాత వందల హాస్టళ్లను, పన్నెండు వందల రెసిడెన్షియల్ హాస్టళ్లను పిల్లల కోసం ఏర్పాటు చేశారు. ఎంతమంది పేద పిల్లలు మెడిసిన్ చదువుకున్నారు, ఐఐటీలో సీటు సంపాదించారు, సివిల్ సర్వీసులలో, మన గ్రూప్ వన్ సర్వీసులలో పిల్లలు సీటు సంపాదించినట్టు అర్థమైంది. ఈ పదేళ్లలో కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి, కేసీఆర్ గారు ఇచ్చిన ప్రోత్సాహకం.
దానివల్ల జరిగింది. మీరు నలభై ఏళ్ళు చేసి ఉంటే ఇంకా ఈ ప్రశ్న రాదు. ఇంకా అభివృద్ధి జరగలేదు అనే ప్రశ్న కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించడం అనేది అసమంజసము. అన్నిటికీ మీరే బాధ్యులు. మీ సమయంలో జరిగిన అభివృద్ధిని మేము చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా పూర్తి కాలేదు అది. telangana పునర్నిర్మాణం జరుగుతుంది. ఆ telangana పునర్నిర్మాణం ఇంకా పూర్తి కాలేదు. మీరు ప్రజల్ని పలవపెట్టి మీరు అధికారం గుంజుకున్నారు.
అయితే పదేళ్ళ మనకి బీఆర్ఎస్లోని చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు. వాళ్ళెవరికి టికెట్ ఇవ్వకుండా కేవలం మాగంటి సునీతకి సానుభూతిని అడ్డం పెట్టుకుని గెలుద్దాం అనుకుంటుంది బీఆర్ఎస్ పార్టీ అంటున్నారు. దానికి మీరేమంటారు?
మేము సానుభూతి మీద ఓట్లు అడగ అనుకుంటే కనుక మేము దుబ్బాకలో రామలింగారెడ్డి గారి భార్యకు టికెట్ ఇచ్చినాం. సరే, సానుభూతి కింద ఓట్లు అడగాలనుకుంటే ఓడిపోయింది కదా. అక్కడ ఓడిపోద్దని తెలిసి మరి ఇక్కడ ఎందుకు ఇస్తామండి? సానుభూతి కాదు, చనిపోయిన వ్యక్తిని గౌరవించుకోవడం. చనిపోయిన కుటుంబానికి మేము మీకు అండగా ఉంటాం. మీ సహచరుని మీరు కోల్పోయినా సరే మా పార్టీ మీ కుటుంబానికి అండగా ఉంటుంది, మేము తోడుగా ఉంటామని ఒక మేమందరం కలిసి పార్టీ భరోసా ఇవ్వడం అనేది, అంతే తప్పించి సానుభూతి ఓటుతో మేము ఇచ్చే ఓటు సంపాదించుకోవడం కాదు. అది సానుభూతితో పెట్టుకోవడం అనేది వాళ్ళు మరి రాజీవ్ గాంధీ చనిపోయిన తర్వాత సోనియా గాంధీ ఎందుకు పెట్టినట్టు వాళ్ళు వాళ్ళు చాలా సందర్భాల్లో వాళ్ళు నిలబెట్టారు కదా ఎమ్మెల్యేలని. ఇప్పుడు అక్కడ కిషారెడ్డి నారాయణలో కిషారెడ్డి చనిపోతే కిషారెడ్డి కొడుకు ఎందుకు టికెట్ ఇచ్చినట్లు వాళ్ళు, అది సానుభూతి కదా. సో ఎక్కడ పోయినా అక్కడ పాలేరులో ఎమ్మెల్యే చనిపోతే వాళ్ళ భార్యకి ఎందుకు టికెట్ ఇచ్చింది మరి? అంటే మీరు సానుభూతి కోసం మీరు ప్రయత్నం చేసారు, మేము సానుభూతి కోసం ప్రయత్నం చేస్తలేము. కేసీఆర్ నాయకత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారు కనుక ఆ అభిప్రాయాన్ని బలంగా చెప్పడానికి మేము ఈ ఎన్నికల ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాం.
అయితే మాగంటి సునీత గారిని ఎంత మెజారిటీతో గెలిపిద్దామని అనుకుంటున్నారు ఇక్కడ?
ఓట్లు వేసేది ప్రజలు కదమ్మా, ఎంత మెజారిటీ అనేది మేము చెప్పి ప్రజల స్పందన చూస్తే మాకైతే పాజిటివ్ ఉన్నది, తప్పకుండా గెలుస్తామని చెప్పి మేము అనుకున్నాం. ఎంత మెజారిటీ అనేది మనం దాన్ని లెక్క కట్టడం అనేది ఎవరికి సాధ్యం కాదు. మా మా డ్యూటీ ఏంది, మేము అక్కడ ఏం జరుగుతుంది, అభివృద్ధి కుంటుపడింది రెండు సంవత్సరాల కాలంలో, ఇంకా ప్రగతి మొత్తం వెంటకు పోయింది అని ప్రజలకు మేము చెప్పుకుంటూ పోవడం తప్పించి ఎంత మెజారిటీ తప్పకుండా అత్యధిక మెజారిటీతోనే గెలుస్తాం.
అయితే అధిక మెజారిటీతో ఇక్కడ జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు క్రాంతి కిరణ్ గారు. అయితే చూద్దాం మరి ఎన్నికల తర్వాత ఎలా ఉంటుందో. కెమెరామెన్ రాజేష్తో మీ సలోమి, hyderabad.